ఉద్యోగులందరికీ నమస్కారం. ఇదివరకు పెద్దలు మాట్లాడినట్టుగా కొంతమంది ఏదో ఇంటెలిజెన్స్ వాళ్ళకి ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉంటే బలవంతంగా లేపుకొని వస్తున్నారనే మాట వినిపిస్తూ ఉంది. ఒకసారి మీ మనస్సాక్షికి ఆలోచన చేయండి. దీనివల్ల మీకు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అని మీరు ఆలోచన చేయండి. ఒకరు చెప్తే కాదు, ప్రతి ఒక్క మనం ఇచ్చిన డిమాండ్లో అన్ని డిమాండ్లో ఏదో ప్రతి ఒక్క పాయింట్ క్లియర్ అయితే మాత్రం అందరికీ మంచి జరిగే విషయమే ఇది. ఎవరు ఏం బలవంతం చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీరు రాని వాళ్ళు ఇక్కడ రేపు పొద్దున మనం ఇచ్చిన డిమాండ్లో మీకు మంచి జరిగితే నాకు వద్దని మీరు అనగలరా? ఇందాక సార్ చెప్పినట్టు ఫస్ట్ వచ్చేది మీరే. కాబట్టి నేను మీకు హెచ్చరించకపోయినా చెప్పే స్థాయి కాకపోయినా చెప్తున్నా, మనస్ఫూర్తిగా మీరందరూ ఆలోచన చేసి ఇక్కడ ఉన్న వాళ్ళు రాని వాళ్ళకి చెప్పండి, ఖచ్చితంగా విధిగా రావాలి. ఒకవేళ మీరు లోపాయికారంగా అక్కడ న్యూస్ ఇంటెలిజెన్స్ వాళ్ళకి పేపర్ వాళ్ళకి బలవంతంగా చేస్తున్నారని చెప్పే పరిస్థితి వస్తే, ఖచ్చితంగా ఆ పరిస్థితి వస్తే దానికైనా వెనకాడము. ఉద్యమం అంటేనే అది, దానికైనా వెనకాడము. ఈలోగా మీరందరూ ఆలోచన చేసుకొని రావాలి. టైం అయితేనే 1 గంట కింది దిగాలి. దీనివల్ల వచ్చే సమస్యలు మంచి చెడులంతా పెద్దలు వివరించారు. కానీ ఇదంతా మనం చేసుకోవాలంటే మనలో ముందు ఐక్యత ఉండాలి. వాళ్ళు పోయినారులే వీళ్ళు పోయినారులే నేను పోకపోతే కాదనేది కరెక్ట్ కాదు. చాలా దీనివల్ల మంచి ఉపయోగం ఉన్నదని ఆలోచన చేస్తున్నాను. దయచేసి ఇంకా రేపు 7వ తారీఖు వరకు ప్రోగ్రాం పెట్టారు. రేపు మర్నాడు ఇలాంటి పరిస్థితులు రికవర్ కాకోకుండా మొత్తం అంతా బిల్డింగ్లో ఎవరున్నారో మొత్తం 100కి 100% వచ్చే విధంగా రావాలని చెప్పేసి అందరినీ కోరుకుంటున్నాను. Thank you అండి.